ఫర్దర్గా ఎట్లుండబోతుంది కేసు? అంటే ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఏదో మీరు అంటే సంబరపడుతున్నారు కానీ అసలు కథ ముందుంది కదా అని డిస్కషన్ కూడా వింటున్నాం కదా, ఎట్లుండబోతుంది?
బ్రహ్మాండంగా ఉంటుందండి. ఏమవుతుంది, ఏముందండి అసలు కథ? ఏం చేయగలుగుతారు?
ఇది అయిపోయింది సంబరం అనుకుంటున్నారు కదా, అసలు కథ ముందుంది.
ఇంకో కేసు పెడతారా? ఇంకో కేసు పెడతారా? ఇంకొకళ్ళని ఇది చేస్తారా? ఇంకా 10 మంది మీద పెడతారా? 100 మంది మీద పెడతారా? ప్రజలు ఉన్న పిచ్చోళ్ళండి, ప్రజల మెదళ్ళను సీల్ చేయలేరు కదా. తర్వాత వీళ్ళు మంచి పరిపాలన ఇచ్చి ఇవన్నీ చేస్తే వేరే విషయం. ఏం పరిపాలన జరుగుతుంది మీరు చూసినారు కదా. టీఎస్ని టీజీ చేస్తాము, చిహ్నాలను బీకేస్తాము, తర్వాత రాజీవ్ గాంధీ బొమ్మ తీసుకొచ్చి పెడతాము.
ఈరోజు
ఏదో అది ఆయన సొంతం చేసింది కాదండి, ప్రజల యొక్క ఆగ్రహము, తర్వాత బీఆర్ఎస్ పార్టీ రైట్ఫుల్ క్రిటిసిజం వల్ల ఇవాళ he was forced to install Telangana తల్లి. తెలంగాణ తల్లిని ఆయనకేం సొంత కోరికని చేసిండా? ఆయన ఆలోచన నుంచి చేసిండా? మేము అంటే ఓ రకంగా మేమే కారకులం ఇవాళ తెలంగాణ తల్లిని పెట్టించేదానికోసము. నువ్వు తెలంగాణ తల్లి పెట్టకుండా రాజీవ్ గాంధీని తీసుకొని వచ్చి ఎంతకాలం అండి నాకు అర్థం కాదు. ఈ దేశంలో మొత్తం ఇక్కడ ఉన్న ప్రతి ఇక్కడ ఎవరు లేడా? ఇక్కడ తెలంగాణ సాయుధ పోరాటం జరిగిందండి, వేలాది మంది ప్రాణాలు ఇచ్చినారు. రజాకర్ల ఉద్యమం జరిగింది, రజాకర్ల ఉద్యమానికి వ్యతిరేకంగా వేలాది మంది ప్రాణాలు ఇచ్చినారు. తెలంగాణ సాధన పోరాటం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో 378 మంది, 380 మందిని ఇదే దుర్మార్గ congress కాల్చి చంపింది. వాళ్ళ పేర్లు పెట్టిరా? ఎందుకు పెట్టావు? ఊకే రాజీవ్ గాంధీ, ఊకే ఇందిరాగాంధీ, ఊకే జవహర్లాల్ నెహ్రూ, ఊకే రాహుల్ గాంధీ, ఊకే సోనియా గాంధీ, వీళ్ళు తప్ప ఎవరు లేడా? ఇంత దిక్కుమాలిన బానిసత్వం అండి. నువ్వు ప్లీజ్ చేయదలుచుకుంటే ఇక నువ్వు ఇంకా వేరే రకంగా ఏమైనా ప్లీజ్ చేసుకోని వాళ్ళ ఫోటోలు, వాళ్ళ విగ్రహాలు ఈ దేశంలో ఎవరు లేడండి. కోటాను కోట్ల మందిలో లక్షలాది మంది ప్రాణాలు త్యాగం చేసిన స్వతంత్రం కోసం ఊకే రాజా ఆడ ఏం పెట్టుకోవాలి? తెలంగాణ తల్లిని పెట్టుకుంటాము. తెలంగాణ తల్లిని పెట్టుకోవడం కోసం ఆ జాగాను పెట్టుకున్నాం.
లోపల పెడుతున్నాం కదా, ఏమైంది బయట రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నాము అనేసి దానికి ఒక
రాజీవ్ గాంధీ విగ్రహం ఇప్పుడు ఒక కిలోమీటర్ దూరంలోనే ఉందండి, సోమాజిగూడ చౌరస్తాలో ఉన్నది.
అవును
ఎవడన్నా వద్దనమా? చాలా విశాల దృక్పథంతోనే మేము కావాలని వాటిని ఆహ్వానించినాము. ఉద్యమం నడుస్తున్న కాలంలో కూడా వాటిని కాపాడుకున్నాము. దేనికంటే నాకు అర్థం కాదు. మీరు కచ్చ కొద్ది పెట్టాలనే ఉద్దేశంతో తెలంగాణ, అసలు తెలంగాణ జై తెలంగాణ అనే మాటను మాట్లాడిన ఇంత మటుకు ఒక మాట మాట్లాడలేదు. తెలంగాణ ఉద్యమ కాలంలో తుపాకీ చూపించినాడు.
మాకు హక్కు లేదా మాట్లాడేదానికి? తెలంగాణ కోసం కొట్లాడిన సింగిల్ పాయింట్ ప్రోగ్రామ్తో కొట్లాడిన ఒక పార్టీని చెప్పండి తెలంగాణలో. తెలంగాణ కోసం సింగిల్ పాయింట్ ప్రోగ్రామ్, ప్రాణం పోతే పోయింది, తెలంగాణ రావడం నా ప్రాణం పోవడం అని ఒక నినదించి కూర్చున్న ఆయన ఒక ఆయనను చూపించండి. మాకు ఎక్స్క్లూజివ్ రైట్ ఉంటుంది తెలంగాణ మీద. తెలంగాణ పోరాటవాదులకి ఎక్స్క్లూజివ్ రైట్ ఉంటుంది తెలంగాణ మీద. ఆత్మగౌరవానికి సంబంధించి ఎక్స్క్లూజివ్ రైట్ ఉంటుందా? అడుగుతాము, అడిగే హక్కు కూడా ఉన్నది, రాజ్యాంగం ఇచ్చింది. మేము రాజ్యాంగబద్ధంగానే అడుగుతున్నాం, రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛతోనే అడుగుతా ఉన్నాము. దానికి ట్రోలింగ్ చేస్తారా? నేను అనట్లేదు కదా ఎవడు రాజీవ్ గాంధీ ఎవడు నేను అనట్లే, ఎన్ని పెడతావు అని అంటున్నాను. ఎందుకు పెట్టకూడదండి? ఇక్కడ లోకల్ వాళ్ళ ఇదెందుకు పెట్టుకోవద్దు? తెలంగాణ తల్లిని పెట్టుకొనే ఆ స్ఫూర్తితోనే ఆ యుద్ధం జరిగింది.
అవును.
1000 మంది దాంతోనే ప్రాణాలు త్యాగం చేసినారు. మరి వాళ్ళకు ఆ తల్లి విగ్రహం పెట్టుకుంటారంటే మీకేంది?
మరి ఇదేదో లోపటే పెట్టుకుని అదేదో బయట పెట్టొచ్చు కదా. నాకు కూడా అర్థం కాని ఎందుకు ఇంత వితండవాదం అసలు?
హైదరాబాద్ పెద్ద నగరం అండి, ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
వాళ్ళ ఇంటికాడ పెట్టుకోవచ్చు, గాంధీ భవన్లో ఇంకా చాలా పెద్దది పెట్టొచ్చు.
ఇంకా ఇంకా ఇంకెన్నో చోట్ల పెట్టుకోమని చెప్తున్నాను.
ఇప్పుడు అదేమో తెలంగాణ తల్లి విగ్రహం ఏమో లోపట పెడతారట, రాజీవ్ గాంధీ విగ్రహం బయట పెడతారట. ఇది ప్రశ్నిస్తే మళ్ళీ రాజకీయ ముద్ర వేసేస్తారు. ఇంకొకటి ఏమీ లేదు, ఏమన్నా మాట్లాడితే
ఏం లేదండి. ఇప్పుడు విషయం మీకు విషయం ఏంటంటే ఇవన్నీ ఎవడు చేస్తాడండి? అసలు విషయాలు చేతకానివాడికి ఇవన్నీ చేస్తాడు. నువ్వు అసలు విషయాలు నువ్వు 420 ప్రామిసులు చేసినావు, కార్డులు కూడా ఇచ్చినావు, గ్యారంటీ కార్డులని ఒక 5-6 కార్డులు సోనియా గాంధీ సంతకము, రాహుల్ గాంధీ సంతకం పెట్టి ఇచ్చినావు. అవి ఇంప్లిమెంట్ చేయి. తర్వాత 419, 20 ప్రామిసులు చేసినావు, అన్నీ మేనిఫెస్టోలో పెట్టినావు, ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినావు, ప్రజల ముందు మాట్లాడినావు, అవి ఇంప్లిమెంట్ చేయి.
అది కాకనే కదా, అది ప్రశ్నిస్తేనే కదా ఇంత వచ్చింది. రుణమాఫీ అనేది అంత గొప్పగా చెప్పుకున్నారు, అవ్వలేదు అని అంటేనే ఇంత కర్మ వస్తుంది.
అవి ఇంప్లిమెంట్
అవ్వలేదురా బాబు నాయన అనేసి.
మీరు అది కాదండి. ఇప్పుడు అసలే కష్టాలలో ఉన్న నిరుద్యోగులను రెచ్చగొట్టి ఏమేమో ప్రామిసులు చేస్తున్నావు. నీకు ఒక్క రూపాయి ఫైనాన్షియల్ బర్డెన్ పడని, ఒక్క రూపాయి కూడా, ఒక్క నయా పైసా ఫైనాన్షియల్ బర్డెన్ పడని ఒక్క డిమాండ్ మీరు ఎందుకు ఇది చేయట్లేదండి? ఒక్కటే డిమాండ్. వాళ్ళు ఏమని అంటున్నారంటే మీరు ఈ జోన్ ఆఫ్ కన్సిడరేషన్ని పెంచండి. ఎందుకు చేయట్లేదు మీరు? చేస్తానని చెప్పినారు. మీరు ఇందిరా పార్క్ దగ్గర పోయి వాళ్ళ దగ్గర పోయి కూర్చొని చెప్పినారు. అంటే మోసం చేస్తా. నీ మోసాన్ని ఇలా క్వశ్చన్ చేస్తే నువ్వు ఏం చేస్తున్నావు?
వీటన్నిటిలో నుంచి దృష్టి మళ్లించాల. అందుకని ఈ పనులని, ఈ విగ్రహాలు పెట్టేది అయితేంది. తర్వాత రోడ్ల పరిస్థితి చూడండి, ఇవాళ ఎట్లాంటి రోడ్లు అయిపోయినాయి, దెబ్బకే అయిపోయినాయి, ఖతం. విగ్రహాలు, పేర్లు మార్చుడు, ఈ రకమైన డైవర్షన్ టాక్టిక్స్. ఇవాళ ఒక చిన్న పిలుపు, మీకు రాని వాళ్ళు షికాయత్ చేయండి, మీకు రైతు బంధు రాని వాళ్ళు షికాయత్ చేయమని ఒక పిలిపిస్తే 2 రోజుల్లో ఎంతమంది పంపించినారండి షికాయత్ని? 1,31,000 మంది పంపించినారు 2 రోజులలో.
అవే బయటికి రావు.
నేనేమన్నా ఇప్పుడు మీరు ఏది చేస్తే అది ప్రామిస్ చేయండి, చేయలేనిది ప్రామిస్ చేయకండి. లేకపోతే ప్రామిస్ చేసినప్పుడు మీరు చెప్పాలి, నమ్రతతో చెప్పాలి, అయ్యా మేము చేస్తున్నాము, మీరు ఓపిక పట్టుకోండి, మా పొజిషన్ మేము ఎన్ని చేసినాము, వీటన్నిటిని ఇట్లా అంచెలంచెలుగా చేసుకుంటామని నమ్రతతో చెప్ప. మనకు నమ్రత అంటే ఏందో తెలియదా? అది అట్లా అట్లా మెత్తగా మాట్లాడితే, మంచిగా మాట్లాడితే, ప్రజలతో మంచిగా మాట్లాడితే అవమానమే అది. ఎవడు ఎదురు మాట్లాడకూడదా? ఇంకేం చేస్తాడండి? ఇట్లా అంటే దత్తరాల వ్యవహారాలు అని అంటారు వీటిని, డైవర్షన్ టాక్టిక్స్.
ఎగ్జాక్ట్.
తర్వాత మీ మీద అటాక్ చేసినారు, అటాక్ చేసేసి అదొక ఇష్యూ అవుతుంది, కొన్ని రోజులు అందులో పోతుంది.
టాపిక్ డైవర్షన్ చేయడానికి నానా రకాల పాటలు పడుతుంటారు.
టాపిక్
ఇంకా
డైవర్షన్ ఎన్ని రోజులు డైవర్ట్ చేస్తావు? ఆఖరి ఎన్ని రోజులు డైవర్షన్ చేస్తావు? అసలు kcr గారు ఇంత మటుకు దిగలే, మీకు టైం ఇచ్చిండు, మీరు అమలు చేసుకోమని అన్నాడు. ఆయన పాపం, ఆయన మీ మర్యాదస్తుడు కాబట్టి మర్యాదగా మీకు టైం ఇచ్చినాడు. ఆయన దిగితే మీకు తెలుస్తుంది, అప్పుడు తెలుస్తుంది. టైం అయిపోయిందండి.
రానున్న
ఎందుకనంటే ఈ పర్టికులర్ టైంలో చేస్తామని మేము మనం ఎవరం చెప్పట్లేదు, మేము అది సరే మనం ఎవరం కూడా వాళ్ళకి ఆపాదించట్లేదు. వాళ్ళే ఇచ్చారు టైంలు, ఆ టైంలు టైం టేబుల్ అని వాళ్ళు ఇచ్చినాయి.
వాళ్ళు చెప్పిందే అడుగుతున్నా, వచ్చింది అవి అడుగుతున్నాం అంతే, అవి అడగకూడదు.
2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని అన్నావు, వచ్చి రాగానే ఏడాది లోపల 2 లక్షల ఉద్యోగాలు.
జాబ్ క్యాలెండర్లో డేట్లు లేవు, తేదీలు లేవు, ఏమి లేవు.
జాబ్ క్యాలెండర్ ఇచ్చిండ్రు, జాబ్ అది క్యాలెండర్ అంటారు ఎవడన్నా? మెడకాయ మీద తలకాయ ఉన్నోడు ఎవడు కూడా దాని క్యాలెండర్ అన్నాడు. క్యాలెండర్ అంటే ఎట్లా ఉంటుందని అంటే యూపీఎస్సీ క్యాలెండర్ ఉన్నది. యూపీఎస్సీ వాళ్ళు క్యాలెండర్ని వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు. ఆ క్యాలెండర్ చూస్తే క్యాలెండర్ తెలుస్తుంది, పరీక్ష ఎప్పుడు, ఫలితం ఎప్పుడు, ఇంటర్వ్యూలు అది మన ఆర్డర్స్ ఎప్పుడు, అపాయింట్మెంట్ ఎప్పుడు అని అన్నీ ఉంటాయి. జనాన్ని ఎంతకాలం మోసం చేస్తారండి? జనానికి ఏం తెలియదు అనుకుంటారా?
అంటే జనాన్ని కూడా ఒక భయం గుప్పిట్లో ఉంచాలని ఒక ప్రయత్నం కాబోలు.
ఈ
అడిగితే తంతాం, అడిగితే కేసులు పెడతాం, అడిగితే ట్రోల్ చేస్తాం, ఇంతే. మరి ఇప్పుడు ఈ 8-9 నెలలనే ఇట్లా చేస్తున్నారు అంటే పరిస్థితి ఏంది?
రేపు రోడ్ల మీదకి వచ్చి కొట్టిన దాకా చూస్తారు అంతే జనాలు. అంతే. వీళ్ళు చేస్తున్నది ఏంటంటే ఓపిక పడతారు వాళ్ళు కూడా. ఇంకా దాని ఓపిక నశిస్తే జనాలను తక్కువ అంచనా వేయదు, అందరూ తెలంగాణ బిడ్డలను తక్కువ అంచనా వేయదు.
అంటే మీరు విషయం ఏంటంటే రోడ్ల మీద కొట్టడం అన్నది అనాగరికమైన చర్యలు అవన్నీ కానీ కాదండి.
నేను రెచ్చగొడుతున్నాను కాదు కానీ వీళ్ళు చేసే కథలు రేపు మరి ఇట్లా చేస్తే
అయినా కానీ ప్రజలు పద్ధతిగానే రియాక్ట్ అవుతారు.
ఎట్లా పడితే నోటికి ఎంత మాట వస్తే అంత మాట. ఎవరన్నా కాదండి, నేను ఒక్కటి అడుగుతాను,
చెప్పు తీసుకొని కొడతా అనేది ఏంటండి?
మరి దాన్ని ఏమంటారు
మీరు చేసిన ప్రామిసులు మీరు చేయట్లేదు ఏందని అంటే చెప్పు తీసుకొని కొడితే
అంటే బీఆర్ఎస్ పార్టీ అంటే వెలేసిందా? తెలంగాణ వెలేసిన పార్టీ. బీఆర్ఎస్ గురించి ఎవ్వరు మాట్లాడకూడదా? ప్రజల గురించి అంటే వీళ్ళు మాట్లాడుతున్న మాటలోనే ఉంది కదా, ప్రజల గురించి మాట్లాడితే మీరు బీఆర్ఎస్ కంటగడుతున్నారంటే మరి బీఆర్ఎస్ ప్రజల వైపే ఉన్నట్టే కదా.
న్యాచురల్ కదా.
మరి ఇంకా మమ్మల్ని ఎందుకు ట్రోల్ చేసేందుకు? మేము చేసే తప్పే ఉంది.
మీకు ఒక మాట చెప్తానండి, బీఆర్ఎస్ పేరు తీసుకోకుండా వాళ్ళు పరిపాలన చేయలేరు. రోజు గడవదు వాళ్ళకి, రోజు గడవదు. వాళ్ళు నెగటివ్గానే తీసుకోవాలా, పాజిటివ్గానే తీసుకోవాలి. kcr పేరుని రూపుమాపుతానని అన్నాడు. అన్ని చోట్ల kcrని గుర్తు లేకుండా చేస్తాను.
అవును,
నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, నువ్వు kcr పేరు తీయకుండా ఏ ఒక్క రోజు కాదు, ఏ ఒక్క గంట గడవదు మీకు, అంతే కదా.
దినం గడవదు, గంట గడవదు, క్షణం గడవదు, క్షణం గడవదు.
మరి
మేము ప్రజల వైపు మాట్లాడితే ఆడపిల్లల మీద నీచ రాజకీయాలు చేసుకొని మీకు ఎక్కడ గడుస్తుంది? బీఆర్ఎస్కి ముద్ర వేస్తారు ఎందుకు? మేము అట్లా పోతే మరి కండవాలు కప్పుకొని పోదుం కదా. మేమేదో జర్నలిస్టులుగా పోతే వీళ్ళు జర్నలిస్టులు అంట, బీఆర్ఎస్ పెయిడ్ కుక్కలు, పెయిడ్ బ్యాచ్. ఎవ్వరు నోరెత్తినా ప్రజల వైపు ఎవ్వరు నోరెత్తినా బీఆర్ఎస్ కంట కడుతున్నారు. మీకు పొద్దు గడుస్తలేదు మీకు.
అయినా బీఆర్ఎస్ ఏం మాట్లాడుతుందండి?
ఏమో మరి అదే నాకు అర్థం కాలే.
బీఆర్ఎస్ మాట్లాడేది ఏంది? మీరు చేసిన ప్రామిస్లు ఏవైతే ఉన్నాయో, మీరు ఆ వాగ్దానాలు చేసినారో ఆ వాగ్దానాలు అమలు చేయమని అంటున్నది. తర్వాత పాత ఏ అయితే ఉన్నాయో, ఏ పథకాలు ఉన్నాయో వాటికి రెండంతలు మూడంతలు ఇస్తానన్నారు. మీరు అది ఇవ్వకపోయినా కానీ వాళ్ళకి ఇంత మునుపు ఉన్నది వాళ్ళకి ఇవ్వండి అని అన్నాడు. ఇవాళ రైతు బంధు సరిగా ఇవ్వలేదు, పెన్షన్లు సరిగా రావట్లేదు, తర్వాత రైతు బీమా అమలు లేదు, అనేకం ఉన్నాయండి అట్లా.
ఏం అడగొద్దు, అదే ఇప్పుడు వచ్చిన బాధ అంతా అదే.
ఇవి అడగ.